రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం దమ్మన్నపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి దుంపల చంద్రశేఖర్ రెడ్డి గ్రామంలో ఇంటింట ప్రచారం చేస్తూ లేడీస్ పర్స్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, అత్యవసర వైద్యం కోసం అందుబాటులో అంబులెన్స్ ఏర్పాటు చేస్తానని, నాకు గ్రామస్తులు పెద్ద ఎత్తున లేడీస్ పర్సు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు హనుమంతరెడ్డి, వేణుగోపాలాచారి, రాజిరెడ్డి, మోహన్ రెడ్డి, టీఆర్ఎస్ కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
brs party నుండి బలపరిచిన యువ నాయకుల దుంపల చంద్రశేఖర్ రెడ్డిని మన బీఆర్ఎస్ కార్యకర్తల అండతో భారీ మెజారిటీతో గ్రామ ప్రజలు గెలిపించగలరని నా నమస్కారాలు. మరియు గ్రామంలోని ఏ సమస్య ఉన్నా యువకునిగా ముందుండి పోరాడుతానని ప్రజలకు హామీ ఇస్తున్నా. మరి పింఛన్లు కానీ, ఇండ్లు కానీ, వాటర్ సమస్య కానీ ఏదున్నా నా సమస్య భావించి ముందుండి నడిపిస్తా అని ప్రజలకు నా వంతు సహాయశక్తుల కృషి చేస్తానని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. అన్నా అని పిలిస్తే
అదు పొలగాడు అటు పక్క బడి పొలగాడు.
ముందుండి వాళ్ళ సమస్యలు విని నేను గవర్నమెంట్తో కానీ వాళ్ళ మన ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను.